ప్రసాద్ గారు, అంజయ్య గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మన గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. జిల్లా గంగపుత్ర సంఘం కుటుంబ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, టౌన్ కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఖమ్మం పట్టణంలో మీరు తుమ్మల గారి పట్ల చూపించినటువంటి అభిమానం, మీరు ఆయన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ గౌరవం పెంచే విధంగా, అది ఏ సంఘమైనా ఏ కులమైనా కూడా అందరినీ ఒకే విధంగా చూసే విధంగా తుమ్మల గారి అడుగుజాడలో మేము అందరం కూడా నడుస్తాం. తప్పకుండా మీరు నా దృష్టికి తీసుకొచ్చినటువంటి సమస్యలకి ఓ పరిష్కారం చూపించే వరకు మీలో ఒకడిగా తప్పకుండా పోరాడి మీకు అది కార్యరూపం దాల్చే విధంగా నా ప్రయత్నం ఉంటుందని మన మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం అనేది కాకుండా అందరినీ కలుపుకొని ఒకే తాటిపై ఉండగలిగితే, ఐకమత్యంగా ఉండగలిగితే మనల్ని ఆపడానికి ఏ శక్తి కూడా సరిపోదు. అది గుర్తుపెట్టుకొని మనందరం కూడా ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా, ఏ కష్టం ఉన్నా, ఏ మంచి ఉన్నా చెడున్నా తప్పకుండా మే మా అందరం కూడా మీలో భాగస్వాములై మీకున్నటువంటి ప్రతి కష్టానికి ఒక పరిష్కారం చూపించేదానికి నా ప్రయత్నం ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, కొత్తగా ఎలక్ట్ అయినటువంటి కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్ల ద్వారా మీ యొక్క శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.